RGR 9 NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కూటమిలో కూర్చోవాలని, కూటమి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని ప్రాంతీయంగా అనుకుంటా ఉన్న సందర్భంలో జరిగినటువంటి సరదా విషయాలనే ఎక్కువసేపు మాట్లాడుకున్నాం. రెండో విషయానికి వస్తే, ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఈరోజు మీకు అందరికీ తెలుసు, నేను చాలా పలుసార్లు చెప్పాను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి వల్ల ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను అభ్యర్థిగా అఖండ మెజారిటీతో గెలవడం జరిగింది. కూటమి అన్నది చాలా బలమైంది. కూటమి ఈరోజు ఆదోనిలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సక్సెస్. అనుకూలమైన వాతావరణం, ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినామో, అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పినామో, ప్రజలకు సంక్షేమం ఇస్తామని చెప్పినాము, పెద్ద ఎత్తున సంక్షేమాన్ని పెంచి చూపిస్తామని చెప్పినామో, అప్పుడు చెప్పేవాళ్ళు కూటమి ప్రభుత్వం వస్తే సంక్షేమమే ఉండదు, అసలు ఉన్న పథకాలను తీసేస్తారన్నారు. నిన్న ఏమేం జరిగిందో చూడండి, సంక్షేమాన్ని పెంచి చూపించినాం మేము, మాటలతో కాదు చేతలతో మొదటి రోజు మొదటి నెలలోనే చేసి చూపించినాం. ఇలాగా ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చినామో వాటిని అమలు చేయాల్సిన బాధ్యత మా కూటమి ప్రభుత్వం మీద, కూటమి ఎమ్మెల్యేగా నా మీద, అలాగే కూటమి నాయకుల మీద అంతా కూడా స్పష్టంగా ఉంది. ఈరోజు మేము చర్చించుకున్నాం, అప్పుడు మనం ఇచ్చిన హామీలు ఏమిటి, ఇప్పుడు మనం అమలు 20 రోజుల్లో నేను ఏవేవైతే నిర్ణయాలు తీసుకున్నా, అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఏవైతే నిర్ణయాలు తీసుకున్నానో దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూటమికి అందజేయాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. అందువల్ల ఈరోజు అన్నీ కూర్చుని 20 రోజుల్లో మనం సమావేశాలు జరిగినాయి. అటు ఆఫీసర్లతో కూర్చున్నప్పుడు కానీ కార్యకర్తలతో కూర్చున్నప్పుడు వందలాది మంది, వేలాది మంది ప్రజలు వచ్చి నన్ను కలిశారు. వాళ్ళు ఇస్తున్న వినతులు ఏమిటి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి అన్నీ కూడా నా దగ్గరకు వచ్చిన సమాచారాన్ని కూటమి పెద్దల ముందు కూడా ఉంచడం జరిగింది. మన ప్రయారిటీస్, ప్రాధాన్యతలు ఏమిటి అనే విషయాన్ని పూర్తి స్థాయిలో చర్చించినాం. ప్రజలని మనం ఏవైతే కనబిడ్డల్లాగా చూసుకుంటాం అనుకున్నామో దీనికి సంబంధించిన మన దగ్గర అందరి కుటుంబంలో అందరి పార్టీల దగ్గరికి ప్రజలు వస్తూ ఉంటారు, అందరి ఇంటి దగ్గరికి వస్తారు, అందరికీ అర్జీలు ఇస్తారు, అందరికీ సమస్యలు చెప్పుకుంటారు. వాళ్ళందరూ మా దగ్గర ఉన్న సమాచారం నాకు అందజేశారు, నా దగ్గర ఉన్న సమాచారాన్ని వాళ్ళకు కూడా చెప్పినాను. సో అందరూ ఒక తలా ఒక బాధ్యత తీసుకుని బ్రహ్మాండంగా ముందుకెళ్ళాలనే ఒక ఆలోచన చేసుకున్నాం. రెండోది అంటే ముఖ్యమైనది ఏంటంటే ప్రజలు, మీడియా వీళ్ళందరికీ కూడా ఉత్సాహం కూడా ఉంటుంది. వీళ్ళేం కూర్చోవట్లేదు, వీళ్ళు కూర్చోవట్లేదు, మాట్లాడుకోవట్లేదు అనే భావన కూడా ఉంటుంది. అందువల్ల పీరియాడికలే కనీసం 10 రోజులకు ఒకసారి మనం కూర్చొని అభిప్రాయాల్ని పంచుకుని ముందుకెళ్ళాలనే కీలకమైన నిర్ణయం కూడా ఈరోజు తీసుకున్నాం. ఇంక నుంచి మీరు రెగ్యులర్గా చూస్తారు, మేమంతా కూర్చొని మీ ముందుకు రావడం, మేమంతా ఎప్పటికప్పుడు చర్చించుకోవడం, చర్చించుకున్న తర్వాత ఏం చర్చించుకున్నాం మీ ముందు తీసుకొచ్చి పెట్టడం, ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా చూస్తారు. ఇంకా ఒకటి మాత్రమే, నేను ఈరోజు ఆదోని ప్రథమ పౌరుణ్ణి, అడ్మినిస్ట్రేటివ్ హెడ్ నేను. సో నేను పూర్తి స్థాయిలో ప్రజలకి ప్రజల సమస్యలు వాటి మీద పూర్తి కేంద్రీకరిస్తాను. పార్టీకి సంబంధించిన అంశాలు ప్రజల నుంచి సమాచారం తీసుకోవడం, వాటిని ఎప్పటికప్పుడు అడ్మినిస్ట్రేషన్కి అందజేయడం, అలాగే మనం తీసుకునే నిర్ణయాలను కింద అమలయ్యేలాగా చూసే బాధ్యత కూటమిలో ఉన్న నాయకులందరూ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేసినాను. సో ఆ రకంగా మంచి సహకారంతో బ్రహ్మాండమైన కాంబినేషన్తో మేము ఏవైతే మేము చెప్పామో ప్రజలకి ఆ రకంగా ముందుకు తీసుకెళ్తామని మీకు అప్డేట్ చేస్తాం.